హలో అండి, welcome back to Ramya's vlogs అండి. నేను మీ రమ్యశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. నేనైతే ఈ సంవత్సరం అయితే చేసుకోవట్లేదు, ఎందుకంటే మా మామయ్య గారు చనిపోయారు కాబట్టి మాకు నెక్స్ట్ ఇయర్ ఏ పనికి వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇయర్ అంటే మాకు దసరా పండుగ నుంచి అన్ని పూజలు చేసుకోవచ్చు అనమాట. ఈరోజైతే నేను మునక్కాయల్ని ఎలా పొట్టు తీయాలనేది చూపిస్తున్నానండి. నేను టూ డేస్ అవుతుంది మునక్కాయల్ని తీసుకొని ఇలా కట్ చేసేసి ఒక కవర్లో వేసేసి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే పొడవుగా అలాగే పెట్టలేము కదా మునక్కాయల్ని. అలా పెట్టినా కూడా అవి ఫ్రిడ్జ్లో ఉండేసరికి ఆవిరిలాగా పోయి అంత మెత్తబడిపోతాయండి. గువ్వం మొత్తం ఎండుకుపోతుందన్నమాట, ఒక సొట్టలాగా తయారైపోతుంది గువ్వం ఎండిపోయి. అందుకని చెప్పేసి నేనైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో వేసేసి కవర్లో వేసేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు నాకు టైం దొరికినప్పుడల్లా నేను కొంచెం కొంచెం ఏదైనా పని పెండింగ్ వర్క్ ఉంటుంది కదండి, అది నేనైతే చేసేసుకుంటానన్నమాట. ఇప్పుడు మునక్కాయలది ఎలా పొట్టు తీయాలో చూపించబోతున్నానండి. ముందుగా కట్ చేసుకున్న వాటిని ఇలా గోకరకాయని మనం ఎలా గిల్లుకుంటామో సేమ్ అలాగే గిల్లుకోవాలండి. చాలా టైం భయం పట్టదు, ఒక టెన్ మినిట్స్లో అయితే మనకి రెడీ అయిపోతుందన్నమాట. ఇవి అలాగే వండామనుకోండి సాంబార్లో కానీ మునక్కాయ పులుసు కానీ లేదంటే మునక్కాయ టమాటా కూడా వండుతూ ఉంటాం కదా, అవి చేదెక్కిపోతుందన్నమాట మునక్కాయ పొట్టు వల్ల. అందుకనైతే నేనైతే పొట్టును తీసేస్తాను. చాలామంది అయితే అలాగే వేసేస్తారండి. పొట్టు ఎక్కువగా ఉన్నప్పుడు మనం తిన్నామనుకోండి ఆ పొట్టు కూడా మనకి గొంతులో ఇరుక్కుపోయి పొల్లుమారిపోతుందండి. అలా చేయకండి, టైం ఉన్నప్పుడల్లా ఇలా చేసేసి ఒక కవర్లో కానీ లేదంటే ఒక బాక్స్లో కానీ పెట్టుకోవచ్చు. మనకి కనీసం పది నుంచి ఇరవై రోజుల వరకు అయితే నిల్వ ఉంటాయన్నమాట. ఇవ ఇలా మనం పొట్టు తీసేసి ఒక కవర్లో వేసేసి పెట్టుకున్నాం అనుకోండి. చూసారు కదండి, ఇలా ఈజీగా తీసేయచ్చు అనమాట. ఎక్కువ టైం కూడా పట్టదండి. తీసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మునక్కాయలు ఎప్పుడు కూడా పొడుగా సన్నగా ఉన్నవే పెంచుకోవాలండి. లావుగా ఉన్నాయనుకోండి దాని లోపల ఎక్కువగా ఇత్తులు ఉంటాయి, టేస్ట్ కూడా అంత బాగుండదు. కొంచెం సన్నగా ఇలా ఉంటే సరిపోతుంది. చాలా రోజుల వరకు అయితే కూడా మనకి నిల్వ ఉంటాయి ఇవి. పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు ఇలా పొట్టు తీసేసి పెట్టుకున్నాం అనుకోండి. అలాగే మాత్రం అస్సలు పెట్టుకోకండి, తీసేటప్పుడు జాగ్రత్తగా తీయండి. ఆ గోరు లోపలికి ఆ పొట్టు అనేది వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది, మనకి నొప్పి అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని ఇలా పొట్టు తీసేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసేసుకోవచ్చు. నాకైతే మునక్కాయ పులుసు అంటే చాలా ఇష్టం అండి. అలాగే మునక్కాయ టమాటా కూడా సాంబార్లో కూడా వేసుకోవచ్చు. చూసారు కదండి, ఇన్ని నాలుగు మునక్కాయలో ఇంత పొట్టు వచ్చేసిందనమాట.
ఇవి మనకి గొంతులో ఇరుక్కుపోయింది అనుకోండి, దగ్గు అలాగే పొలమారిపోతుంది. ఇలా టైం ఉన్నప్పుడల్లా మీరు కూడా తప్పకుండా తీసి పెట్టుకోండి. ఇప్పుడు వీటన్నిటిని పొట్టును తీసిన వాటన్నిటిని నేను ఇలా పేపర్లో వేసేసుకొని ఒక కవర్లో వేసుకుంటాను. లేదంటే మీ దగ్గర ప్లాస్టిక్ బాక్స్ ఉంటే కూడా కంటైనర్ బాక్స్లో కూడా వేసుకోవచ్చు. ఇలా పేపర్లో వేస్తే ఏంటంటే తడి అనేది మనకి ఉండదన్నమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసుకొని ఇలా కూరల్లో వాడుకోవచ్చు. పొట్టు తీయకుండా మాత్రం అస్సలు వండకండి, కూర కూడా చేదుగా అయిపోతుంది. అలాగే మనకి గొంతులో కూడా పుల్లమారిపోతుంది అనమాట. మీకు నచ్చితే కనుక నా టిప్ని అయితే ఫాలో అవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. మరి ఇన్ని టిప్స్తో మీ ముందుకి కంపల్సరీ వస్తూ ఉంటాను. మీకు నచ్చితే కనుక నిజంగా చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. అలాగే కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను మునక్కాయని ఇలా కవర్లో వేసేసి న్యూస్ పేపర్లో వేసేసి ప్యాక్ చేసేసి పెట్టుకుంటున్నాను. కనీసం ఇరవై రోజుల వరకు అయితే నిల్వ ఉంటాయి. Please subscribe.